వెన్నామి రొయ్య దశాబ్ద కాలం క్రితం ఆక్వాకల్చర్ సాగులో దిగుబడుల సునామీని సృష్టించిన అనంతర కాలంలో సమస్యలు పెరుగుతూ వస్తున్నాయి. సాగు బాగుంటే ఎంతటి లాభాలను అందిస్తుందో, వ్యాధులు ప్రబలాయంటే మాత్రం అంతగా నష్టాలను మిగిల్చుతోంది. ఒక్కోసారి పంట మొత్తం కోల్పోవలసిన సందర్భాలను రైతులు ఎదుర్కొంటున్నారు. వెన్నామి రొయ్యల్లో ప్రస్తుతం బ్యాక్టీరియల్, వైరల్ వ్యాధుల తీవ్రత అధికంగా ఉంటోంది. ముఖ్యంగా వెన్నామి చెరువుల్లో గత రెండు మూడేళ్లుగా వైట్ గట్ సిండ్రోమ్ ఎక్కువగా కనిపిస్తోంది. హానికర బ్యాక్టీరియాల ద్వారా సంభవించే ఈ వ్యాధి కారణంగా రొయ్యల్లో పెరుగుదల తగ్గిపోయి రైతుకు ఆర్థికంగా నష్టం కలుగుతుంది. సాగు ప్రారంభం నుంచే కొన్ని శాస్త్రీయ విధానాలను పాటించడం ద్వారా వ్యాధిని కట్టడి చేయవచ్చంటూ వివరాలను మనకందిస్తున్నారు శ్రీ వెంకటేశ్వర పశు వైద్య విశ్వవిద్యాలయం పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మత్స్య పరిశోధన స్థానం శాస్త్రవేత్త doctor N Veerabhadrarao.
White gut సమస్య అనేది మనకు ముఖ్యంగా రొయ్యల సాగు అంటే ముప్పై ఐదు నుంచి నలభై రోజుల మధ్యలో ప్రారంభమై దాదాపు యాభై నుంచి అరవై రోజుల మధ్యలో కూడా మనకు ఈ డిసీజ్ అవుట్ బ్రేక్ అనేది మనకు సాధారణంగా గమనించవచ్చు. ఈ వైట్ గట్ సమస్య అనేది ముఖ్యంగా మనకు విబ్రియో జాతికి చెందినటువంటి బ్యాక్టీరియా వలన కానీ, లేదంటే ప్రోటోజోవాన్కి సంబంధించినటువంటి గ్రెగేరియన్ స్పీసీస్ వలన కానీ రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. అయితే ఈ జబ్బు వచ్చినప్పుడు ఏంటంటే ఒక ఫ్యాట్ ఉన్నటువంటి పాయువు ద్వారా మల విసర్జన జరగబడుతుంది. ఈ ఫ్యాటు ఆ మలంలో ఉండడం వలన రొయ్యల చెరువులో సాధారణంగా ఈ ఫీకల్ మ్యాటరు తీగలు తీగలుగా మనకు చెరువులో కనబడుతుంది. అప్పుడు మనకు హెపటోపాంక్రియాస్ యొక్క పనితనం తగ్గిపోయేసి జీర్ణక్రియకు విపరీతమైన ఆటంకం కలుగుతుంది. ఈ జీర్ణక్రియకు ఆటంకం కలగడం వలన చిన్న మేత అరగకపోవడము, తర్వాత ఆకలి నశించిపోవడం వలన రొయ్య యొక్క ఇంకా పెరుగుదల ఆగిపోవడము, తర్వాత కండరం యొక్క కండరం క్షీణించి మౌల్టింగ్ లేకపోవడం వలన అది లూషియల్ కింద కన్వర్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ లూషియల్ అవ్వడం వలన రొయ్య అనేది సాధారణంగా మోర్టాలిటీ జరుగుతుంది. ఈ సమస్య నుంచి అధిగమించడానికి ముఖ్యంగా మనకు యాజమాన్య పద్ధతులు కొన్ని పాటించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా హ్యాచరీ నుంచి తీసుకొచ్చినటువంటి సీడు అంటే పిఎల్ టెన్ ట్వెల్వ్ సీడ్ని మనం హ్యాచ్ నర్సరీలో వేసుకొని నర్సరీ పాయింట్స్ మెయింటైన్ చేసుకుంటూ ముప్పై రోజుల తర్వాత వేరే చెరువులో మార్చుకోవడం వలన మనకు ఒక దాదాపు తొంభై రోజుల వరకు ఈ జబ్బు రాకుండా చూడవచ్చు. రెండో విధానం ఏంటంటే మనకు పంపింగ్ చేసుకున్నప్పుడు చెరువులోకి వాటర్ పంపింగ్ చేసుకున్నప్పుడు కానీ, లేదంటే డ్యూరింగ్ కల్చర్ అంటే రొయ్యలు వేసుకున్న తర్వాత వాటర్ ఏదైనా మనకు కావాల్సి వచ్చినప్పుడు వాటర్ పంపింగ్ చేసుకున్నప్పుడు ఏంటంటే నీటిని ముఖ్యంగా శానిటేషన్ చేసుకొని బ్లీచింగ్ కానీ లేదంటే రిజర్వ్ పాయింట్స్లో మెయింటైన్ చేసుకొని ఈ సమస్యను కొంతవరకు అధిగమించవచ్చు. మూడవ పద్ధతి ఏంటంటే మనకు ప్రతి క్రాప్ కూడా మనం చెరువుని ఎండబెట్టడం వలన చెరువు యొక్క అడుగు భాగంలో ఉండే సేంద్రియ పదార్థాలు అంటే మా విసర్జక పదార్థాలు కావచ్చు, లేదంటే ప్లాంక్టన్ కాస్ట్ కావచ్చు, లేదంటే మే పాడే వేస్ట్గా ఉన్నటువంటి మేతలు కావచ్చు, ఇవన్నీ ఎండకు ఎండ ఉండడం వలన మనకు ఈ బ్యాక్టీరియా అంటే ఏదైతే మనం ఈ వైట్ గట్టుకు సంబంధించినటువంటి కారక జీవులను నశింప చేయవచ్చును. అదేవిధంగా ఇతర నీటి యాజమాన్య పద్ధతుల పద్ధతులకు లో భాగంగా మనకు ఈ వాటర్ ప్రోబయోటిక్తో పాటు సాయిల్ ప్రోబయోటిక్ వాడుకోవడం వలన ఈ అడుగు భాగంలో ఉన్నటువంటి సేంద్రియ పదార్థాలను ఈ ప్రోబయోటిక్స్ అంటే ఉపయోగకరమైన బ్యాక్టీరియా తినడం వలన కూడా ఈ సమస్యను అధిగమించవచ్చు. మేతల ద్వారా ఒక ఈ వైట్ గట్ను అధిగమించడానికి మనకు గట్ ప్రోబయోటిక్ అని అంటారు. అంటే జీర్ణాశయానికి చెందినటువంటి ఉపయోగకరమైన బ్యాక్టీరియాని ఎక్కువగా ఇవ్వడం వలన కూడా, తర్వాత విటమిన్ సి లాంటి అంటే యాంటీ ఆక్సిడెంట్ లాగా పనిచేసేటువంటి ఈ విటమిన్ సి ఇవ్వడం వలన కూడా మనకి ఈ వైట్ గట్ సమస్యను అధిగమించవచ్చును. కాకపోతే ఒకసారి వైట్ గట్ వచ్చిన రొయ్య అనేది మనకు రికవరీ కావడం చాలా కష్టమైన సమస్య. కాబట్టి రాకముందే యాజమాన్య పద్ధతులతో పాటు మనకు ఈ సిఐఏ అంటే కోస్టల్ ఆక్వాకల్చర్ అథారిటీ ద్వారా తీసుకురావటువంటి మంచి రొయ్య పిల్లలను ఎంపిక చేసుకొని ఈ రొయ్య పిల్ల స్టాక్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. దాంతోపాటు మేత యాజమాన్య పద్ధతులైనటువంటి మేతలు వేస్ట్ కాకుండా, ఎందుకంటే మనకు సాయిల్లో బా బాటంలోకి ఏదైతే మేత అనేది వ్యర్థంగా మారిపోతుందో ఈ బ్యాక్టీరియా అనేది రావడానికి అవకాశం ఉంది. కాబట్టి మేత యాజమాన్య పద్ధతులు కూడా డిమాండ్ ఫీడింగ్ వేసుకోవడం వలన కూడా ఈ సమస్య నుంచి అధిగమించవచ్చును.